నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని కాజు మ్యాంగో బర్ఫీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. కాజు మ్యాంగో బర్ఫీ కోసం నేను ఇక్కడ ఒక కప్పు జీడిపప్పును తీసుకున్నానండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో మధ్య మధ్యలో ఆగుతూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జీడిపప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత జ్యూస్ వడగొట్టుకునే దానిలో కానీ లేదంటే రవ్వ జల్లించుకున్న జల్లెడలో కానీ వేసుకుని జల్లించుకోవాలి. జల్లించగా మిగిలిన ఈ జీడిపప్పు ముక్కలను మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. అంతా జల్లించుకున్న తర్వాత మిగిలిన ఈ జీడిపప్పు ముక్కలను ఏదైనా కర్రీ గ్రేవీలో వాడుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అరకప్పు షుగర్ వేసుకోవాలి. ఇందులోని పావు కప్పు నీళ్లు పోసిన తర్వాత మీడియం మంట మీద కలుపుతూ పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువగా పాకాన్ని మరిగిస్తే బర్ఫీ గట్టిగా అయిపోతుంది. పంచదార కరిగి ఇలా లేత తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వన్ థర్డ్ కప్పు మామిడి పండు గుజ్జును వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ కోసం మంచి ఫ్లేవర్ కలిగి తీయగా ఉండే ఏ మామిడి పండునైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోని గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పొడిని వేసుకుని లో ఫ్లేమ్లోని బాగా కలుపుకోవాలి. జీడిపప్పును గ్రైండ్ చేసేటప్పుడు పల్స్ మోడ్లో మధ్య మధ్యలో ఆపి గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే జీడిపప్పులను ఆయిల్ రిలీజ్ అయ్యి ముద్దగా అయిపోతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సన్నని మంట మీద కంటిన్యూస్గా కలుపుతూ చేయాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఈ రెసిపీని నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవటం వల్ల అడుగంటకుండా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అంతా ఇలా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్యాన్లో అలాగే వదిలేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ కొంచెం వేడి తగ్గి స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా అంతా దగ్గర పడి స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న పీట మీద వేసుకున్న తర్వాత చేత్తో అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెయ్యి రాసుకున్న చపాతీ కర్రతోని అన్ని వైపులా సమానంగా ఒత్తుకోవాలి.
స్వీట్ షాప్లో లాగా కనిపించటం కోసం ఇక్కడ నేను సిల్వర్ ఫాయిల్ని అతికిస్తున్నానండి. సిల్వర్ ఫాయిల్ అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసుకున్న చాకుతో కానీ లేదంటే కట్టర్తో కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు అలానే ఉంచాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ పైనే ఫ్రెష్గా ఉంటుందండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మ్యాంగో కాజు బర్ఫీ లేదా మ్యాంగో kajukatli రెడీ అయిపోయింది.